హాయ్, హలో, నమస్తే, నేను మీ Kittu. Welcome to hundred T V. ఆయన్ని అందరూ అమెరికా వీరబ్రహ్మం గారు అంటున్నారు. అసలు ఎవరి అమెరికా వీరబ్రహ్మం గారు? ఆయన ఏం చెప్తున్నారు? చెప్పింది మొత్తం జరుగుతుందా? అసలు ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనతో చర్చించేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
అసలు ఏంటి విజ్ఞాన్ గారు, అమెరికా వీరబ్రహ్మం గారు అని అంటున్నారు ఆయన్ని? ఎవరు అతను? ఎందుకు అలా అంటున్నారు ఆయన్ని?
Allan lichtman ఇతని పేరు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో న్యూయార్క్లోని బ్రూక్లిన్లో జన్మించాడు. తర్వాత స్టూడెంట్ స్కూల్ నుంచి టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు. అంటే I mean ఉన్నత విద్య అని చెప్పుకోవచ్చు అమెరికా కేటగిరీ ప్రకారంగా. తర్వాత బ్రాండైస్ యూనివర్సిటీ నుంచి ఈయన గ్రాడ్యుయేషన్ చేశాడు. ఆ తర్వాత హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి చేశాడు. నెక్స్ట్ వాషింగ్టన్ డీసీ అమెరికన్ యూనివర్సిటీలో నైన్టీన్ నైంటీ త్రీలో హిస్టరీకి ప్రొఫెసర్గా జాయిన్ అయ్యి తర్వాత అదే డిపార్ట్మెంట్కి హెచ్ఓడి అయిపోయాడు. ఇంకా ఆ తర్వాత సిఎన్ఎన్, ఎంఎస్ఎన్, ఫాక్స్ లాంటి ఛానల్స్కి కామెంటర్గా ఉన్నాడు. ప్రజెంట్ అతను ఒక నోస్ట్రడామస్, లైక్ అమెరికన్ వీరబ్రహ్మం, ఇంకా ఎన్నైనా పిలుచుకోవచ్చు, అలా ఉన్నాడు. ఎందుకు అలా ఉన్నాడు ఏంటి అంటే, ఎప్పటి నుంచో అమెరికా అధ్యక్షుల్లో ఎవరు గెలుస్తారు అనేది ఆయన ఒక ఫార్ములా రూపొందించాడు, మ్యాథమెటిక్స్ ఫార్ములా. ఆ ఫార్ములా ఏంటంటే కిస్ టు వాషింగ్టన్ అని చెప్పేసి ఒక ఫార్ములా. దీంట్లో సిక్స్ కంటే ఎక్కువ పాయింట్స్ అభ్యర్థికి వ్యతిరేకంగా వస్తే ఆయన ఓడిపోతాడు, సిక్స్ కంటే ఎక్కువ పాయింట్స్ పాజిటివ్గా వస్తే వాళ్ళు గెలుస్తారు. ఇట్లాంటిది ఒకటి పెట్టుకున్నాడు. సో ప్రజెంట్ ఉన్న కమలా హ్యారిస్కి ఎయిట్ పాయింట్స్ అనుకూలంగా ఉన్నాయి. సో kamala harris విజయం సాధిస్తుంది ఈసారి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అని ఆయన జస్ట్ ఒక అంచనా వేశారనమాట. అలా అని ప్రతిసారి అంటే ఈయన చెప్పిందే ప్రతిసారి జరిగింది. క్లింటన్ దగ్గర నుంచి, ఒబామా దగ్గర నుంచి, even last time Trump, Biden ఎవరైనా సరే ఇతను చెప్పినట్టే జరుగుతుంది. అలానే ప్రతిసారి ఈయన చెప్పిందే జరగ I mean జరుగుతుందని కాదు. బుష్ వర్సెస్ గోరీ ఉన్నప్పుడు ఆయన అటువైపు గెలుస్తాడు అని చెప్పి ఇటు బుష్ గెలిచాడు. సో ఒక్కసారి తప్పింది. అలా మేబీ ఈసారి ఒకవేళ తప్పినా ఆశ్చర్యం లేదు. బట్ ప్రతిసారి ఈయన చెప్పిన పాయింట్స్ ప్రకారంగానే వెళ్తుంది. ఇప్పుడు అసలు విషయానికి వెళ్తే కమలా హ్యారిస్ని ఇంకా ఆవిడే మాకు అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేస్తుంది అని వీళ్ళు అధికారికంగా ఇంకా చెప్పాల. సో ప్రజెంట్ అయితే కానీ ఎక్కువ మంది ఆవిడే ఉంటుంది. ప్రజెంట్ ఆయన రిజైన్ చేశాడు కాబట్టి, ఉపాధ్యక్ష పదవిలో ఈవిడ ఉంది కాబట్టి, వయసులో కూడా కొంచెం చిన్న కాబట్టి ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇకపోతే kamala harris వస్తే మనకేంటి, ట్రంప్ వస్తే మనకేంటి ఒరిగేది అనుకుంటే, హెచ్ వన్ బి వీసా ప్రకారంగా అమెరికాలో మీరు ఉంటున్నారు కదా, మీ పిల్లలు మీ మీద డిపెండెంట్ అని చెప్పేసి మీరు తీసుకెళ్తారు. కానీ హెచ్ వన్ ఫోర్ వీసా కింద అక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చే వరకు మాత్రమే డిపెండెంట్. ట్వంటీ వన్ ఇయర్స్ దాటిందంటే ఇండిపెండెంట్. సో ఇండిపెండెంట్గా నువ్వు ఉన్నావు అంటే అయితే నీకు మళ్ళీ స్టూడెంట్ వీసా అన్న రావాలి, లేదా ఏదైనా కంపెనీ నుంచి ఉద్యోగం తరఫున వీసా అన్న రావాలి యాక్చువల్గా అక్కడ ఉండడానికి. లేదా నువ్వు ఖచ్చితంగా దేశం వదిలి వెళ్ళిపోవాలి, నీ పేరెంట్స్ అక్కడే ఉండాలి, నువ్వు వచ్చేయాలి ఇక్కడికి. ట్వంటీ వన్ ఇయర్స్ అయిపోయింది, నిన్ను అక్కడ ఉండడానికి లేదు. సో ఇప్పుడు ఎలక్షన్స్ టైం కాబట్టి ఈ టైంలో వాళ్ళకి వీసాలు ఇచ్చే పరిస్థితి లేదు, ఈ డిసెంబర్ వరకు అయితే రాదు. సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ప్రకారంగా చూసుకుంటే దులిపితే ఎంతమంది ఉన్నారంటే కనీసం ఒక రెండున్నర లక్షల మంది స్టూడెంట్స్ ఉన్నారు ఆల్మోస్ట్, అంటే ఇరవై ఒక్క ఏళ్ళు నిండిన వాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరినీ పంపాలి. యాక్చువల్లీ నువ్వు ఉండొచ్చు, నీ కొడుకు ఇక్కడ ఉండొద్దు అనే రూల్ ఉంది అనుకో, వాళ్ళందరూ వెళ్ళిపోవాలి హెచ్ వన్ బి వీసా ప్రకారంగా. అంటే మన వాళ్ళకే అన్నీ దొరకాలి అనే ఒక నినాదం అది ట్రంప్ తెచ్చుకున్నాడు. అమెరికా ఉద్యోగాలన్నీ అమెరికన్స్కే రావాలి, ఎక్కువ అయితే వేరే వాళ్ళకి ఇవ్వండి, ఫస్ట్ మన వాళ్ళందరినీ సెటిల్ చేయండి అనేది బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ రూల్ ప్రకారంగా నష్టం ఏంటంటే ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన కొడుకు నువ్వు పంపించలేవుగా, ఏ నువ్వు పోరా ఇండియాకి నేను ఇక్కడ ఉంటావని అనలేవు, కొడుకు కోసమే వాళ్ళు ఏదో చేస్తారు.
అవును.
సో వారితో పాటు వీళ్ళ ఫ్యామిలీస్ కూడా వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలా two and half lakh families America వదిలి ఎట్ ఏ టైం వెళ్ళిపోతే ఆ ఎకానమీ మీద భారీ దెబ్బ పడుద్ది. రీజన్, ఆ టూ అండ్ హాఫ్ ల్యాక్కి సంబంధించినటువంటి పేరెంట్స్ అమెరికాలో కీలకమైన విభాగాల్లో ఎక్కడెక్కడో మంచి మంచి ఉద్యోగాల్లో ఉంటుంటారు.
అవును.
ఇప్పుడు వాళ్ళందరినీ నువ్వు పో అని మీ పిల్లల్ని పంపించండి అంటే వీళ్ళు కూడా వెళ్ళిపోతారు, నా కొడుకుతో నేనే వెళ్ళాలి కదా. వాళ్ళందరూ వచ్చేస్తే ఒక్కసారిగా అమెరికన్ ఎకనామీ డౌన్ అయిపోతుంది. అప్పుడు డాలర్ వాల్యూ పడిపోతుంది. దేశీయ కరెన్సీలో డాలర్ వాల్యూ పడిపోతే నెక్స్ట్ ఇంకేదన్నా కరెన్సీ ఆ స్థానంలోకి వస్తే ఇంకా అమెరికా ప్రపంచ దేశాలకు పెద్దన్న అంటారు కదా, ఆ స్థానాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. మోస్ట్లీ ఎక్కువ విక్రయాలన్నీ డాలర్ మారకం ద్వారానే జరుగుతాయి, అది వాళ్ళు కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును.
ఇది ఓవరాల్గా జరిగి అంటే ఎవరు గెలిస్తే మనకేంటి అంటే ఇప్పుడు kamala harris గెలిస్తే ఆవిడ భారతీయ సంతతికి చెందిన ఆవిడ కాబట్టి ఇండియన్స్కి ఎలాంటి ప్రాబ్లం ఉండకపోవచ్చు అని అందరూ అనుకుంటున్నారు. ట్రంప్ గెలిస్తే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ పిల్లల్ని పంపించేస్తాడు. పిల్లలు పోతే పేరెంట్స్ పోతారు, పేరెంట్స్ పోతే ఎకానమీ దెబ్బతింటారు. అంటే ట్రంప్ వస్తే ఆయన నినాదం ప్రకారంగా ఎకానమీ డౌన్ అవుతుంది, kamala harris వస్తే ఎకానమీ యాజ్ యూజువల్గా ఉంటుంది, ఇంకా మెరుగుపడుద్ది అని సర్వేల రిపోర్ట్ అన్నమాట. ఈ ప్రకారంగా చూసుకుంటే ఇన్ కేస్ ఒకవేళ kamala harris అధ్యక్ష పదవి రేస్లో ఉంటే ఆవిడ విన్ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి.